మనం అడిగింది పులిహోరే, కానీ వాళ్ళు వడ్డించింది మాత్రం బిర్యానీ అంటూ సంబరాలు చేసుకుంటున్నారు నందమూరి బాలకృష్ణ అభిమానులు. మహారాజ్ డాకు మహారాజ్ అంటూ టైటిల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు. ఇంతకీ డాకు మహారాజ్ టీజర్ మీరు చూసారా? ఇంకోసారి చూసేద్దాం పదండి.
ఈ కథ వెలుగులు పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుదే, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుదే, మరణాన్ని వణికించిన మహారాజుదే అంటూ సినిమా మీద హైప్ పెంచింది N B K one nought nine teaser. టీజర్తోనే అమాంతం హైప్ తెచ్చిన ఈ సినిమాకు డాకు మహారాజ్ అనే టైటిల్ కూడా యమాగా కుదిరిందని ఖుషీ అవుతున్నారు జనాలు. గుర్తుపట్టావా డాకు మహారాజ్ అని బాలకృష్ణ చెప్పే డైలాగ్కి ఈలలు పడుతున్నాయి. విజువల్స్ నెక్స్ట్ రేంజ్ అంటూ మెచ్చుకుంటున్నారు జనాలు. జస్ట్ టైటిల్ టీజర్ ఇచ్చి కామ్గా ఉండలేదు మేకర్స్. ఇప్పటిదాకా సంక్రాంతికి వస్తున్నామనే చెప్పేవారు. ఇప్పుడు సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదల కానుందని చెప్పేశారు. భగవంత్ కేసరి తర్వాత బాలకృష్ణ నుంచి వస్తున్న ఈ సినిమా మీద అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. ఇందులో బాలయ్య క్యారెక్టర్ మూడు కోణాల్లో ఉంటుందని సమాచారం. ఆయన లుక్స్ గురించి కూడా ఆసక్తికరమైన చర్చ మొదలైంది.